Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి. Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ రిలేటెడ్ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవాళ మనం 5 years ముందు మనం పెట్టేసి ఛానల్ని వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఛానల్ని రీయూజ్ చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. సో మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు వస్తున్నాయనుకోండి, ఓల్డ్ వీడియోస్ కూడా వ్యూస్ రావచ్చు. సో ఆడియన్స్కి ఓల్డ్ వీడియోస్ కూడా చూపిస్తాయి అన్నమాట ఛానల్లో ఉన్నవి. సో లేదంటే మీ కమ్యూనిటీ ట్యాబ్ వచ్చిందనుకోండి, వాటిని పోస్ట్ చేసుకుంటే ఆ వీడియోస్కి కూడా మనకి వ్యూస్ అనేటివి వస్తాయి. సో గ్రోత్ అనేది అవుతుంది, కంపల్సరీ అవుతుందా అంటే అవుతుంది. సో ఎప్పుడైనా కానీ మానిటైజేషన్కి లాస్ట్ 12 మంత్స్లో ఎప్పుడైతే మీకు 4000 అవర్స్ వస్తాయో అప్పుడే మానిటైజేషన్ అనేది అవుతుంది. సో లేటెస్ట్ అప్డేట్ ఏంది అని అంటే, ఒకవేళ అంతగా మీకు లేదనుకోండి, కొత్తగా ఛానల్గా క్రియేట్ చేయాలని అనుకుంటే ఆ వీడియోస్ కూడా తెచ్చి పెట్టుకోవాలనుకుంటే ఆ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని మీ ఆ ఛానల్ డిలీట్ చేసేసి మీ ఆ వీడియోస్ని కొత్త ఛానల్లో మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఎప్పుడైనా కానీ మనం 5 years back కానీ 10 years back కానీ మీరు చేసిన ఛానల్ని మనం రీయూస్ చేసుకోవచ్చు. రీయూస్ చేసుకొని కమ్యూనిటీ ట్యాబ్ వచ్చాక మనం ఆ వీడియోస్ని కూడా పోస్ట్ చేసుకుంటే, లేదు ఎవరికైనా వ్యూవర్స్కి ఆ వీడియోస్ కూడా విజిబిలిటీ ఉంటే ఆ అవర్స్ కూడా మనకి అనేది రీచ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలాంటి మరిన్ని వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మరి బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం click on bell icon, you will get new videos updates. Okay, thank you, bye bye.
ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.